నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కన్యా రాశి వాళ్ళకి కుబేర యోగం వాళ్ళకి పట్టబోతుందని చెప్పడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా బుధ, శుక్ర, శని భగవానులు ఒకే సరళి రేఖ మీదకి రావడంతోటి ఈ ద్వాదశ రాశుల మీద దాని తాలూకా ప్రభావం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అందులో కుబేర యోగం పట్టేటువంటి రాశులు ఏవైతే ఉన్నాయో మూడు రాశులు, మేషరాశి, సింహరాశి, కన్యారాశి. అలాగే ఈరోజు మన ఈ కన్యా రాశి వాళ్ళ కోసం ఎలా అంటే మనకి కుబేర యోగం వల్ల మనకి ఏం జరగబోతుంది ఆ విషయాలతో పాటు, పిల్లలకి ఎలా ఉండబోతుంది ఆ విషయాలతో పాటు, మనకి ఏవైతే పనులు పెండింగ్ ఉండిపోయో, హెల్త్ అనేది ఏదైతే ఇబ్బంది పెడుతుందో ఆ విషయాలతో పాటు మరిన్ని చాలా విషయాలు మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఈ కన్యా రాశి కిందకు వచ్చి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికి మనకి ఈ కన్యా రాశి కిందకు వస్తున్నాయి. వీరందరికీ కూడా ఈ కుబేర యోగం పట్టడంతో మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. రెండు వేల ఇరవై నుంచి కూడా మనం అనేక రకమైనటువంటి సమస్యలు చూస్తున్నాము. చేతిలో డబ్బు అనేది మనం సరిగ్గా చూడలేకపోతున్నాం. రెండు వేల ఇరవై ముందు ఒక లైఫ్, రెండు వేల ఇరవై తర్వాత ఒక లైఫ్ అన్నట్టుగా మన జీవితం అనేది సాగుతుంది. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే ఈ కష్టాలన్నీ కూడా ఇంతేనేమో, మా కన్యరాశి వాళ్ళకి ఎప్పుడు మేము ఇలాగే ఉండిపోవాలేమో, మాకు కష్టాలన్నీ మా జీవితంతో పాటు ఉండిపోతాయా అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో మనసులోంచి ముందు ఆ నెగిటివ్ థింకింగ్ ఏదైతే ఉందో అది పక్కన పెట్టేసి మీరు పాజిటివ్గా నా జీవితంలో నిజమే ఈ ఫిబ్రవరి పద్నాలుగు నుంచి కూడా నేను సక్సెస్ అనేది సాధించగలుగుతానని చెప్పి మీరు ముందుకు వెళ్ళి అడుగు వేయండి. ప్రతి పని కూడా మీకు సక్సెస్ఫుల్గా సాధించగలుగుతుంది. దీనితో పాటుగా మన టైం ఏదైతే ఉందో గుడ్ టైం అనేది కూడా స్టార్ట్ అవబోతుంది. మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ సెక్టార్లో పిల్లలు మంచి ర్యాంకులు సాధించడంతో పాటు మంచి పర్సంటేజ్ తెచ్చుకొని మార్కులు వాళ్ళు అనుకునేటువంటి సీట్లు సాధించుకోగలుగుతారు. మంచి క్యాంపస్లో సీట్లు సాధించుకోగలుగుతారు. దీంతో పాటుగా మంచి ఉద్యోగం అనేది కూడా సాధించుకోగలుగుతారు. దీనితో పాటుగా మ్యారేజ్ సంబంధాలు కూడా బాగా సెట్ అవుతాయి. పాపం గత లేట్ అవుతుంది, మ్యారేజ్ అనేది సెట్ అవ్వటం లేదు, ఎలాగో ఏటో చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ అలాంటి వారికి కూడా కొంచెం మ్యారేజ్ అనేది సెట్ అవుతుంది. అలాగే మ్యారేజ్ కూడా జరిగే అవకాశాలు కూడా మనకి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల నుంచి కూడా మనకి కుబేర యోగంలోని ఇటు ఉద్యోగం రావడం కానీ, మ్యారేజ్ సెట్ అవ్వడం కానీ, మ్యారేజ్ అవ్వడం కానీ, ఇలా అన్ని రకాల పనులు కూడా చకచకమని ముందుకి కదిలే అవకాశం ఉంది. దీనితో పాటుగా హెల్త్ ఇష్యూస్ పాపం లేడీస్ గత ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదు ఏళ్ళ నుంచి కూడా చాలా అనారోగ్య సమస్యలతోటి ఇబ్బందులు పడుతున్నారు. ఎన్ని టెస్టులు చేయించుకుంటున్నారు, ఎన్ని సార్లు హాస్పిటల్‌కెళ్తున్నారు. కానీ ఏ టెస్టులు కూడా అంతా బావుందంటున్నారు. ఎన్ని మందులు మింగినా ఆహ్, అది ఏమి తగ్గటం లేదు. ఏటో గుళ్ళకి వెళ్తున్నారు పాపం, పూజలు చేసుకుంటున్నారు. అయినా సరే ఏమి బాగోట్లేదు. కానీ మన కుబేర యోగం ఇది శుక్రుడి తాలూకా ప్రభావం వల్ల మనకి హెల్త్ మీద చాలా ఎక్కువగా చూపిస్తుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా రికవర్ అయ్యే అవకాశాలు చాలా చక్కగా ఉంటాయి. ఆరోగ్యం అనేది కూడా చాలా బావుంటుంది. బుధుడి ప్రభావం వల్ల పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది. అలాగే ఆర్థిక వృద్ధి కూడా చాలా అద్భుతంగా ఆర్థిక వృద్ధి ఉంటుంది. అలాగే శని భగవానుడి తాలూకా ప్రభావం వల్ల మనకు రావాల్సినటువంటి ధనము ఏదైతే ఉందో, ఆహ్, మనం ఏదైతే ఒక హౌస్ కొందాం అనుకుంటున్నామో, వస్తువులు కొందాం అనుకుంటున్నామో, వాహనం కొందాం అనుకుంటున్నామో, ఆ పనులన్నీ కూడా మనం చేయగలుగుతాము. అలాగే దీంతో పాటుగా మనం చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో పడ్డాము. చాలా అప్పుల్లోంచి ఎలా బయటపడాలి దేవుడా అనేసి కూడా ఇప్పుడు మనం ఆలోచిస్తుంటాం కన్యా రాశి వాళ్ళు. కానీ అలాంటి వారు కూడా ఈ అప్పులన్నీ కూడా పటాపంచలై తొలగిపోయి మంచి ధనవంతులుగా తీర్చే అవకాశం కూడా మనకి కుబేర యోగం కలిగిస్తుంది. కానీ మనం తీసుకునేటువంటి మన సొంత నిర్ణయాలే కాకుండా మన కుటుంబంతో చర్చించి మనం ఒక మంచి నిర్ణయాలు తీసుకొని అది బిజినెస్ వైపు అలా చేస్తే ఎలా ఉంటుంది? లేదంటే మన పెట్టుబడులు పెట్టే టైప్ ఎలా ఉంటుంది? అనేది మనం ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకొని మనం స్టార్ట్ చేసినట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా స్త్రీలు పాపం ఇంట్లో ఉన్నటువంటి సమస్యలకి ఏదో వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడైనట్టుగా ఏదో చిన్నది ఆన్‌లైన్ బిజినెస్ చేద్దాం, లేదంటే టీచింగ్ ఏదైనా చెప్పుదాం, లేదంటే పిల్లలకి కొంచెం ట్యూషన్స్ చెప్దాం, లేదంటే బ్యూటీ పార్లర్ పెడదాం, స్టిచ్చింగ్ మిషన్‌లు ఏదో పెడదాం, ఇలా రకరకాలైనటువంటి ఆలోచనలతో ఉంటుంటారు. ఎందుకంటే ఏదో రూపాయికి రూపాయి సంపాదిస్తే ఏదో పిల్లలకైనా ఉపయోగపడుతుంది కదా! అనేటువంటి ఆలోచన చాలా అద్భుతమైనటువంటి ఆలోచన. మీరు కన్యా రాశి వాళ్ళు స్త్రీలు మీ పేరు మీద మీరు ఏదైనా సరే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు నుంచి కూడా మీరు ఏదైనా ఒక చిన్న పెట్టుబడితోటి మీరు అనుకునేటువంటి వ్యాపారం ఏది మొదలుపెట్టినా సరే, అది మంచి లాభాలతోటి ముందుకు వెళుతుంది. ఒక రూపాయికి రూపాయి సంపాదించుకోగలుగుతారు. మీ బిజినెస్ కూడా ఇంప్రూవ్‌మెంట్ చేసుకోగలుగుతారు. రోజు రోజుకి డెవలప్‌మెంట్ చేసుకోగలుగుతారు. మంచి లాభాల బాట పట్టే అవకాశం కూడా ఎక్కువగా రెండు వేల ఇరవై ఐదులో కలుగుతుందండి. అలాగే ఇంట్లో పెద్దవారికి అనారోగ్య సమస్యలు తగ్గి వాళ్ళకి కూడా ఆరోగ్యం కుదుట పడుతుంది. అలాగే పిల్లల విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉంది. అలాగే మరి ముఖ్యంగా భర్త ఎవరైతే ఉన్నారో ఇంట్లోని చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాము, అసలు చేతిలో డబ్బులనేవి క్యాష్ రొటేషన్ అవ్వట్లేదు, ఎలాగో ఏటో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి కూడా ఈ కుబేర యోగం ద్వారా కూడా ఈ ఫిబ్రవరి పద్నాలుగు నుంచి కూడా అనేక రకమైనటువంటి దారుల నుంచి మనకి ధనము మన చేతికి సమకూరే అవకాశం ఉంది. అంటే మనం కష్టపడిందే ఏది రాదంటారు. కానీ మనకి కష్టపడినా కూడా ఏది రావట్లేదు కదా! ఈ రెండు వేల ఇరవై నుంచి మనం ఎంతో కష్టపడుతున్నాం. అయినప్పటికీ కూడా ఏది కూడా మన చేతికి రావట్లేదు. కానీ రెండు వేల ఇరవై ఐదులో ఈ ఫిబ్రవరి నుంచి మన కష్టానికి రూపాయికి రూపాయి లాభాలు మనకు వచ్చే అవకాశం ఉంది. అలాగే మన మీద దృష్టి కూడా చాలా ఎక్కువగా కలిగే అవకాశం ఉందండి. ఎందుకంటే మనకి ఏదైతే ఎప్పుడైతే ఎప్- కుబేర యోగం ఉందో, ఎప్పుడైతే బుధ, శుక్ర, శని భగవానులు తాలూకా ఆశీస్సులు మన రాశి మీద ఎప్పుడైతే ఉన్నాయో, మనకి దీని తాలూకా కేతు తాలూకా ప్రభావం అంటే నరఘోష గాని, నరదిష్టి గాని, ఏడుపు గాని, మన కుటుంబం మీద జలసీ గాని, ఇవి కూడా ఎక్కువైపోతుంటాయండి. దీని మీదన మన ఇంట్లో అనారోగ్య సమస్యలు, భర్తకు బాగోకపోవడం గాని, లేదంటే మీకు ఉంటున్నట్టుగా ఒళ్ళు శ్రీయడం గాని, అసలు ఒళ్ళు చల్లబడిపోతుండడం, అసలు ఏంటి నాకు అంతా బానే ఉంది, అయినా సరే మాకు ఏంటి మా ఇంటి మీద దిష్టిని బాధపడుతున్న వారికి మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి ప్రతి మంగళవారం కూడా వెళ్ళి మీరు దర్శనాలు చేసుకుని, పూజలు చేసుకొని, ఎప్పుడు కూడా మీరు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకున్నట్లయితే మాత్రం మీ కుటుంబం మీద ఈ నరఘోష, నరదిష్టి మీ మీద పడకుండా ఆ భగవంతుడు శ్రీరాముడు, ఆంజనేయ స్వామి ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడు. అలాగే మన కుబేర యోగంలో మనం చాలా డబ్బు కూడా చాలా అద్భుతంగా సంపాదించుకోగలుగుతాము. మనం ఏదైతే ఇల్లు కొనుక్కుందాం అనుకుంటామో కొనుక్కోగలుగుతాము. వాహనం కొనుక్కుందాం అనుకుంటున్నాం కొనుక్కోగలుగుతాం. ఇంట్లో మంచి సామాను, ఫర్నిచర్ ఏదైనా కొనుక్కోవాలనుకుంటాం, అవన్నీ కొనుక్కోగలుగుతాం. ఇలాగ అనేక రకంగా నాలుగు విధాలుగా కూడా మన చేతిలో డబ్బు తిరిగే అవకాశం ఉంది. ఒకవేళ అప్పుల తీర్చే అవకాశం ఉంటది. ఇలాగ ఏదైనా సరే మరి ఏమైనా వస్తువులు బ్యాంకులో ఉన్నాయి అవన్నీ విడిపించుకోగలుగుతాము. ఇలాగ ఒకటా, రెండా, మూడా ప్రతి విషయంలో కూడా ప్రతి పని కూడా మనకి ఈ ఫిబ్రవరి పద్నాలుగు నుంచి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో మనకి అనేక సమస్యల్లోంచి బయటపడడమే కానీ మీరు ముందు నెగిటివ్‌గా ఆలోచించడం, ఏమో శని తాలూకా ప్రభావం వల్ల నాకు ఇలాగ జరుగుతుందేమో, ఏమో నాకు శని తాలూకా ప్రభావం వల్లే నాకు ఈ రెండు వేల ఇరవై ఐదులో అసలు బాగోదేమో, మాకు ఈ పంచాంగంలో చూసుకున్నట్లయితే మాత్రం ఏమో ఆదాయం చూస్తే తక్కువ ఉంది, ఖర్చు చూస్తే ఎక్కువ ఉంది, ఇలాంటివన్నీ కూడా బుర్రలో పెట్టుకొని ఏమో నా టైం ఇంతేలే, నాకు ఇంతేలే, నా రాసే ఇంతేలే అని మీరు ఎప్పుడు అనుకోవద్దు. మీకు చాలా అద్భుతంగా ఉంది. మీ ఉత్తర నక్షత్రం వాళ్ళకి, హస్త నక్షత్రం వాళ్ళకి, చిత్తా నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు మీరు సక్సెస్ అనేది సాధించుకోగలుగుతారు. మీ జీవితంలోని కన్యరాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించుకోగలుగుతారు. మంచి ఏ, ఉన్నత స్థితికి రావచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే ఇంకా మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. ఉంటానండి.